తక్కువ బడ్జెట్లో గొప్ప కథలు చెప్పాలి అంటే మలయాళం సినిమాల స్పెషాలిటీ అంటారు. అలాంటి ఇంకొక ఆసక్తికరమైన ప్రయోగాన్ని మన తెలుగులో కూడా చేయడం జరిగింది. ఆ సినిమానే కోర్ట్. టీనేజ్ లవర్స్ చట్టాన్ని ఎలా ఎదుర్కొన్నారు, ఆ కథలోని ఆసక్తికరమైన కోణం ఏంటి అనేది ఈ సినిమాలోని ముఖ్యంగా ఇద్దరు టీనేజీ లవర్స్ మధ్య జరిగే కొన్ని కోర్టుకు సంబంధించిన ఆసక్తికరమైన అంశాలు ఇప్పుడు కోర్టు సినిమా ద్వారా వెలుగులోకి వచ్చి ప్రతి ఒక్కరూ ఈ సినిమా గురించి మాట్లాడుకునేలా చేశారు. మరి ఇలాంటి సినిమాలో హీరోయిన్ గా నటించి జాబిలి క్యారెక్టర్లో మనల్ని అలరించిన శ్రీదేవి జీవితంలో కూడా ఏర్పడ్డ కొన్ని ఆశ్చర్యకరమైన షాకింగ్ విషయాన్ని ఈ వీడియో ద్వారా ఆ అమ్మాయి ఎవరో, బ్యాక్గ్రౌండ్ ఏంటో, ఆ అమ్మాయి జీవితంలో ఏర్పడ్డ సంఘటనలు ఏంటో అన్న వివరాలని చూసేద్దాం. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ అమ్మాయి పేరు శ్రీదేవి. నిజానికి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా బేబీ శ్రీదేవి అన్న హ్యాండిల్తో చాలా మంచి గుర్తింపు, ఫాలోవర్స్ని సినిమా రంగంలోకి రావడం కంటే ముందే గుర్తింపు సంపాదించుకుంది. తాను టెన్త్ క్లాస్ చదివే రోజుల్లోనే టిక్ టాక్ రీల్స్తో రాణించిన శ్రీదేవికి చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. నిజానికి తన కుటుంబానికి సినిమాకి ఎలాంటి సంబంధం లేదు. కాకినాడలో పుట్టి పెరిగిన ఈ అమ్మాయి టెన్త్ క్లాస్లో టిక్ టాక్ రీల్స్తో మంచి ఫాలోవర్స్ని సొంతం చేసుకుంది.
సో
ఇక ఆ తర్వాత వెండితెర మీద కూడా నటించే అవకాశం రావడం, ముఖ్యంగా ఆదికేశవ, అంతేకాకుండా సినిమాలో ఒక చిన్న క్యారెక్టర్లో కనిపించింది.
బంగారాజు సినిమాలో
అలాంటి శ్రీదేవి కోర్టు సినిమాతో ఫుల్ లెంత్ హీరోయిన్గా చిన్న వయసులోనే ఓ ఇంటర్మీడియట్ చదివే అమ్మాయి ప్రేమలో పడితే ఎలా ఉంటుంది అన్న ఓ సెన్సిటివ్ కథని బేస్ చేసుకుని తీసిన ఈ సినిమాలో ఈ అమ్మాయి నటన ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంది. అలాంటి శ్రీదేవి వ్యక్తిగత జీవితాన్ని కనిపిస్తే శ్రీదేవికి ఒక అక్కయ్య కూడా ఉంది. ఈ అమ్మాయికి తన అక్కయ్యకి పదకొండేళ్ల వయసు తేడా ఉందట. తన అక్కయ్య మెడిసిన్ చదివిందట. పైగా తన తల్లే తనని ఇలా తనలోని ఇంట్రెస్ట్ని గమనించి చిన్నప్పటి నుంచి బాగా సపోర్ట్ చేసుకుంటూ వచ్చింది.
పైగా
పైగా ఇలా ఇన్స్టాగ్రామ్ రీల్స్తోనూ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా రాణిస్తూ చాలా సందర్భాల్లో స్కూల్ డేస్ని కూడా మిస్ అవుతూ ఉండేదానని, షూటింగ్స్తో వరుసగా బిజీగా ఉన్నప్పటికీ తన తల్లే తనని ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకువెళ్తూ చిన్నప్పటి నుంచి తనలోని ఇంట్రెస్ట్ని గమనించి ఎంకరేజ్ చేసుకుంటూ వచ్చింది అంటూ తానిచ్చిన ఇంటర్వ్యూ ద్వారా తన తల్లి గురించి ఎన్నో ఎమోషనల్ విషయాల్ని పంచుకుంది. ఇంకా చెప్పుకొస్తూ తన తల్లి ఒక సింగిల్ పేరెంట్ అని, తన తండ్రి ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుడు అని, తండ్రికి తల్లికి మధ్య మనస్పర్ధల కారణంగా విడిపోయి దూరంగా ఉంటున్నారని, కానీ తన అమ్మ మాత్రం చాలా స్ట్రాంగ్ అని, చిన్నప్పటి నుంచి తనని తన అక్కని ఇండిపెండెంట్గా ఉంటూ ఎంతో చక్కగా పెంచుకుంటూ వచ్చిందని, మా ఇద్దరికి ఎంతో కాన్ఫిడెన్స్ని ధైర్యాన్ని ఇచ్చింది అంటూ తన తల్లి జీవితంలో ఏర్పడ్డ ఓ షాకింగ్ సంఘటన అయిన పేరెంట్ అంటూ వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం కూడా అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది.
సింగిల్
ఇంకా అంతేకాదు, ఇంకా చెప్పుకొస్తూ తన తండ్రితో కూడా తనకి తన మంచి రిలేషన్షిప్ ఉందని, ప్రతి విషయాన్ని తల్లితో పాటు తల్లితో తండ్రితో కూడా పంచుకుంటూ ఉంటాను అంటూ శ్రీదేవి మాట్లాడిన తీరు. మరోపక్క గమనించినట్లయితే ప్రీ రిలీజ్ ఈవెంట్లోనూ సక్సెస్ మీట్లోనూ శ్రీదేవితో పాటు శ్రీదేవి తల్లి కూడా చాలా యాక్టివ్గా కనిపిస్తూ కూతురుని ప్రతి చోట వెన్నంటే ఉంటూ కూతురుతో పాటు కనిపిస్తూ తన కూతుర్ని బాగా సపోర్ట్ చేసుకుంటూ వచ్చింది. అలాంటి శ్రీదేవి కోర్టు సినిమా తర్వాత తెలుగు సినిమా ఇండస్ట్రీలోని సినీ ప్రముఖుల దృష్టిని ఆకర్షించింది. ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే ప్రముఖ Tollywood స్టార్ డైరెక్టర్ అయిన కోన వెంకట్ తనకి దూరపు బంధువు అవుతాడని, అంతేకాకుండా అనిల్ రావిపూడి మరియు పలువురు డైరెక్టర్స్ దగ్గర నుంచి తనకి కాల్స్, మెసేజెస్ కూడా వచ్చాయని, తనకి సినిమా ఆఫర్స్ కూడా ఉన్నాయి అంటూ మొట్టమొదటిసారిగా బేబీ శ్రీదేవి అదేనండి కోర్టు సినిమాలోని జాబిలి క్యారెక్టర్తో మనల్ని అందరినీ ఆకట్టుకుని రాత్రికి రాత్రే హ్యూజ్ స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకున్న యంగ్ హీరోయిన్కి సంబంధించిన ఈ విషయం ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. అదండి అసలు సంగతి. మరి Tollywood ఇండస్ట్రీలోకి యంగ్ టాలెంట్స్ ఎప్పటికప్పుడు పరిచయం అవుతూ ప్రేక్షకులందరినీ వివిధ రకాల సినిమాలతో అలరిస్తూనే ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలోనే నాని ప్రొడక్షన్లో వచ్చిన ఈ సినిమా Tollywood ఇండస్ట్రీలోని సూపర్ హిట్ టాక్తో దూసుకెళ్తోంది. ఇలాంటి నేపథ్యంలోనే ఈ సినిమాలో నటించిన ఓ యంగ్ హీరోయిన్గా రాణిస్తున్న శ్రీదేవికి సంబంధించిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.